ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా నిజామాబాద్ జిల్లా డిస్ట్రిక్ట్ హెల్త్ మరియు మెడికల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఆఫీస్ నుండి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వరకు ర్యాలీగా వెళ్లి 7th floor meeting హాల్లో ఎయిడ్స్ పైన అవగాహన మరియు జాగ్రత్తలు తీసుకోవడంపై చర్చించారు. ఎయిడ్స్ మహమ్మారి వ్యాధి బారిన పడకుండా తగు చర్యల గురించి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇందులో జిల్లా అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యేవి. ఇప్పుడు ఒక 1000 మందికి మనకు ఒకరు లేదా అంటే ఒక 2000 మందికి ఒకరు, 1000 మందికి ఒకరుగా మనకు తగ్గిపోయినాయి. సో అందుకు కూడా అంత కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే మీకు అందరికీ తెలుసు ఇది ఎట్లా వస్తుంది అన్నది. ఎక్కువ మటుకు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఇది. సో అందుకోసమని సేఫ్ సెక్స్ అన్నది ఉండాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఓపెన్గా మాట్లాడుకోవాలి. మనము ఏదైతే ఉందో ఇది ప్రివెంట్ చేయడానికి మన రకరకాల ఏవైతే ఉన్నాయో కాండోమ్స్ అవన్నీ కూడా ఖచ్చితంగా వాడాలి. మన డాక్టర్ గారు చెప్పినట్టుగా కూడా సపోజ్ ఎవరైనా మనము ఆ ఆవేశంలోనో కానీ ఎట్లాంటి దాంట్లోనో జరిగినప్పుడు వాళ్ళు పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అనేది ఖచ్చితంగా తీసుకొని మనం ఏవైతే రకరకాల మెడిసిన్స్ మనము వైద్య రంగం అన్ని రంగంలో ముందుకు వెళ్ళిపోతున్నది కాబట్టి అన్ని రకాల ట్రీట్మెంట్ మనం ప్రివెన్షన్ ఫస్ట్ మనం కోరుకుంటున్నాము. అందరికి కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. ఏ రకంగా వస్తుంది, మనకు రాకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేస్తే, వచ్చిన తర్వాత సపోజ్ ఎక్స్పోజర్ ఉంటే ఇమ్మీడియట్గా కనుక రిపోర్ట్ చేసేసి.